Sunrisers Hyderabad allrounder Nitish Kumar రెడ్డితో మరీ ఇంత ఫైర్ ఉందని ఎవరూ అనుకోలేదు. ఎప్పుడు గ్రౌండ్లో ఆ ఫైర్ని చూయించే nitish kumar reddy ఇప్పుడు గ్రౌండ్ బయట చూయించాడు. హోమ్ గ్రౌండ్లో లక్నోపై ఓటమితో సన్ రైజర్స్ ఫ్యాన్స్తో పాటు ఆటగాళ్లు తీవ్ర నిరుత్సాహంతో ఉన్నారు. భారీ స్కోర్ చేస్తారనుకుంటే 190 పరుగులకే కట్టడి కావడం, కీలక ఆటగాళ్లంతా తక్కువ పరుగులకే అవుట్ అవడం అందరినీ నిరుత్సాహపరిచింది. Sunrisers star batters Abhishek Sharma, Ishan Kishan వెంట వెంటనే అవుట్ అవడంతో nitish kumar reddy మూడో ఓవర్లోనే బ్యాటింగ్ దిగాడు. లక్నో సూపర్ జైంట్స్ బౌలర్లు తెలివిగా బంతులు విసురుతుండడంతో షాట్లు కొట్టేందుకు అవకాశాలు లేకుండా పోయాయి. మూడో ఓవర్లో బ్యాటింగ్ వచ్చినప్పటికీ nitish kumar reddy పెద్దగా స్కోర్ చేయలేకపోయాడు. వికెట్ కాపాడుకుంటే బాల్ టు బాల్ రన్ తీసుకోవడమే సరిపోతుంది. ఎనిమిదో ఓవర్లో ట్రావిస్ హెడ్ అవుట్ అయిన తర్వాత హెన్రిచ్ క్లసెన్ క్రీజ్లోకి వచ్చాడు. క్లసెన్కి స్ట్రైకింగ్ ఇస్తూ జట్టు స్కోర్ను ముందుకు తీసుకువెళ్లడంలో నితీష్ కుమార్ కీలకంగా మారాడు. అయితే ఇద్దరు క్రీజులో నిలదొక్కున్నారన్న సమయంలో 12వ ఓవర్లో నితీష్ కొట్టిన భారీ షాట్ను బౌలర్ ఆపే ప్రయత్నంలో అది నేరుగా వెళ్లి బౌలర్ ఎండ్లో ఉన్న వికెట్లను తాకింది. దాంతో క్లసెన్ రన్అట్గా వెనతిరిగి వెళ్లాల్సి వచ్చింది. క్లసెన్ అవుట్ అయిన 2 ఓవర్లకే nitish kumar reddy కూడా రవి బిష్నోయ్ బౌలింగ్లో బౌల్డ్ అయ్యాడు. క్లసెన్ రన్అట్, తను బోల్ట్ అయ్యాడన్న కోపంలో nitish kumar reddy పెవిలియన్ దాటిన తర్వాత తన హెల్మెట్ని తీసి నేలకేసి బలంగా బాదాడు. తను అవుట్ అయినందుకు కాకుండా మ్యాచ్లో కూడా చేజారిపోతుందన్న కోపంలో నితీష్ అలా చేశాడని ఆ వీడియోని అభిమానులు సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఐపీఎల్ 2025లో భాగంగా జరిగిన ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు 20 ఓవర్లలో 9 వికెట్ల నష్టానికి 190 పరుగులు చేసింది. ట్రావిస్ హెడ్ 47, nitish kumar reddy 32, Aniket Varma 36 పరుగులతో రాణించారు. 191 పరుగుల లక్ష్యాన్ని లక్నో జట్టు కేవలం 16.1 ఓవర్లోనే 5 వికెట్లు కోల్పోయి ఛేదించింది. మిచ్ మార్ష్ 52, నికోలస్ పురన్ 70, అబ్దుల్ సమద్ 22 పరుగులు చేశారు. శార్దుల్ ఠాకూర్ 4 వికెట్లతో లక్నో విజయంలో కీలకంగా మారాడు.